హలో ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, చాలామంది తెలుసు ఆవు పేడ అంటే మనకి స్కిన్కి చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే అన్ని క్యూర్ అవుతాయని. అండ్ అండ్ అట్లనే ఆవు పేడ వచ్చేసి మనకి anti fungal and anti bacterial అనే ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. స్కిన్ స్కిన్ క్యూర్ అవ్వడానికి చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అయితే నేను ఇప్పుడు వచ్చేసి ఆవు పేడతో అయితే ఈ ఫారెస్ట్ అయితే ఆవు పేడతో బాతింగ్ అయితే చేస్తున్నాను. ఓకే, let start friends. ఇగోండి ఆవు పేడ అయితే ఇక్కడ ఉంది బకెట్లో. అయితే తీసుకొని వస్తాం, నా బాడీకి అయితే అప్లై చేస్తున్నా. సో మనం రివ్యూ అయితే చూద్దాం.
తెలుసా? ముఖం ముఖం ముఖం.
చాలా పేడ అయింది అసలు ఇంకా అవసరం లేదు.
ఈ బుగ్గ మొత్తం పూసుకోవాలి.
ఫ్రెండ్స్, మొత్తం బాడీకి అయితే అప్లై చేసాను ఇంకా పేడ అయితే. ఇప్పుడు ఫేస్ కూడా పెడదాం అనుకుంటున్నా ఇంకా.
ముఖం ఇట్లా సబ్బెట్టినట్టు రుద్దుకోరా. గుండు గుండుకి కనబడుతుంది.
ఫ్రెండ్స్, మొత్తం బాడీ అయితే టోటల్ ఫేస్కి, హ్యాండ్స్కి, లెగ్స్ అయితే మొత్తం టోటల్ అంతా అప్లై చేశాను. సో మనం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసి ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ మళ్ళీ నేనైతే బాతింగ్ అయితే చేస్తాను ఇంకా.
ఇట్లా ఆరిపోయేంత వరకు ఉందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పేడతో అయితే బాతింగ్ అయితే అయిపోయింది. సో లాస్ట్ నేనైతే వాటర్తో అయితే ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే స్నానం చేసేసాను వాటర్తో. ఆవు పేడ వచ్చేసి మనకి చాలా మంచి స్కిన్కి అయితే, ఎప్పుడో హిస్టరీ నుంచి అయితే చెప్తున్నారు ఇదైతే. ఒకసారి మీరు కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే మనం అయితే అవాయిడ్ చేయొచ్చు.